Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. అలాగే బిల్వంలో ఉన్న పాముల బుసలు కొడుతున్నాడు. పాము కన్నంలో నుండి బయటకు వచ్చి విజృంభించలేదు. కారణం, మంత్రగాడు మంత్రాక్షతలు బిలం ముందు వేశాడు. కానీ కోపం దుఃఖం మాత్రం సర్పాన్ని వదలవు. వక్త వాచస్పతిర్యాధ అని కదా రామచంద్రమూర్తికి సర్టిఫికెట్. ఆ మాటలకు ఈయన తల వంచాడు. కానీ అన్న రాజ్యభ్రష్టుడయ్యాడు అనే తలంపు దుఃఖాన్నిస్తోంది. అందుకని బుసలు. అది లక్ష్మణ స్వరూపం. అయినా ఏనుగు తొండంలా చేతిని ఊపుతున్నాడు, నెత్తి బాదుకుంటున్నాడు. అన్నగారిని చూడలేకపోతున్నాడు, చూడకుండా ఉండలేకపోతున్నాడు. అడ్డంగా చూస్తున్నాడు ధర్మదోష ప్రసంగంతో. అంటే పితృవచన పరిపాలన చెయ్యకపోతే నన్ను చూసి లోకం కూడా ధర్మాన్ని విడిచిపెడుతుంది అని నీవనుకోవటం అస్థాన సంభ్రమం. నీవు అంతకు ముందు నుండి చెబుతున్న దైవమున్నదే అది అసౌండీరం. దానికి శూరత్వం లేదు. క్షత్రియ శ్రేష్ఠుడన్నాడే వాడు సౌండీరుడు, అన్నింటికీ సమర్థుడు. నీవు చెప్పే దైవమున్నదే అది బుద్ధి పౌరుషం రెండూ లేనిది. అందువలన అది అశక్తం, శక్తి లేనిది. పౌరుషాన్ని తిరస్కరించి కార్యాచరణ అక్షమమైన దైవాన్ని ఎందుకలా ప్రస్తుతిస్తావు? ధర్మాన్ని ఒక మిషగా పెట్టుకొని ఆ తొడుగు వేసుకుని తాము చేసిన తప్పుల్ని లోకంలో చతురులు కప్పుకుంటూ ఉంటారు. ఈ కైకేయి దశరథులిద్దరూ అటువంటి శటులు. వాళ్లను నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అన్నా, నీకు అసలు విషయం తెలియదు. ఏమిటది? ఈ వరాన్ని అభిషేకానికి పూర్వమే ఆవిడ ఎందుకు అడగలేదు? ఇందులో రహస్యం ఉంది. రాజ్యాన్ని భరతునికే ఇవ్వాలి. కానీ జ్యేష్ఠత్వం వలన రామునికి పట్టాభిషేకం చేయవలసి ఉంది. అందుకని నేను అభిషేకాన్ని ఆరంభిస్తాను. అప్పుడు నీ రెండు వరాలు నువ్వు అడుగు. ఆ వంక పెట్టి రాముడిని అడవులకు గెంటుతాను, భరతునికి అభిషేకం చేస్తాను. ఇలాగ దశరథుడు కైకేయి కలిసి ముందే అనుకున్నారు. కాకపోతే ఈనాడు ఇస్తానన్న వరాల్ని ఆవిడ ఇంతవరకు ఎందుకు అడగలేదట? పోనీ ఆవిడ అడగలేకపోతే పోనీ దశరథుడు నీతిజ్ఞుడని పేరు తెచ్చుకున్నాడు కదా. అంతటి నీతిమంతుడు ఇదెప్పుడు కొంప ముంచుతుందో అని ఆలోచించి ఆ వరాలను అప్పుడే ఇచ్చి ఉండవచ్చు కదా. కనుక ఇదంతా నాటకం. పిరికివాడు శక్తిహీనుడు దైవాన్ని అనుసరిస్తాడు. దృఢమైన మనసు కలవాడు దైవాన్ని సేవించడు. ఎవడు పురుషాహంకారంతో దైవాన్ని తిరస్కరిస్తాడో వాడిని దైవం ఏమీ చెయ్యలేదు. ఏ దైవం వలన నీ పట్టాభిషేకానికి విఘ్నతం కలిగిందో ఆ దైవం నా చేత నాశనం చేయబడినట్లు ఈ జనానికి చూపెడతాను. నా బలంతో దీనికి అడ్డు వచ్చిన వాళ్ళందరినీ వారిస్తాను. 1000 సంవత్సరాలు నీవు ప్రజాపాలన చెయ్యాలి. ఆ తరువాత నీవు నీ కొడుకులకు పరిపాలన అప్పగించి అప్పుడు వానప్రస్థానికి వెళ్ళాలి, ఇప్పుడు కాదు. ఇలా మాట్లాడుతున్నాడు, కంటనీరు పెడుతున్నాడు. అటువంటి తమ్ముని కన్నీరు తుడుస్తూ రాముడు అంటున్నాడు, లక్ష్మణ, తండ్రి మాట యందే నా మనస్సు సువ్యవస్థితమై ఉన్నది అనే విషయాన్ని నీవు గ్రహించాలి అంటాడు. రాముడు వాదించడు, కాదనడు. అప్పుడు సమాధానము చెప్పడు. తన నిర్ణయం తనదంటాడు. ఇక్కడ ఇలా ప్రవర్తించాడు. వాదం కాలయాపనం చేయిస్తుంది. అవతల వ్యక్తి ఆవేశపరుడు అయినప్పుడు వాదానికి స్థానం లేదు, సిద్ధాంతీకరించడమే తప్ప. అస్తమాను మాట్లాడతాడని కాదు, వాదించి నెగ్గుతాడని కాదు, సమయ జ్ఞానము ఇంగిత జ్ఞానము రెండూ కలిగి ఉంటాడని అర్థం. అట్టి రామచంద్రుని స్వరూపం ఇక్కడ కనబడుతుంది. ఇదే స్వరూపము తల్లి దగ్గర మరొకలా, భార్య దగ్గర వేరొకలా ఉంటుంది. సరే, అంతా తల్లి కౌసల్య కూడా వింది, కన్నీరు పెట్టుకుని ఏడుస్తుంది. ఆమె బాధ తల్లి బాధ. కొడుకు రాజ్యం పోయిందని ఆమెకు బాధ లేదు, అది ఆమె బాధ. పట్టపురాణి కొడుకు మహారాజు బిడ్డ ఉచ్చవృత్తితో ఎలా బ్రతుకుతాడు? అదీ కాదు, ఎవని యొక్క భృత్యులు దాసులు మృష్టాన్నాలను అనుభవిస్తున్నారో వాడు అడవిలో అనాథల కందమూల ఫలాలు తింటూ బ్రతకడమా? ఇది తల్లి బాధ అంటే. కొడుకు కుర్చీ కాదు, దానికంటే అతని కడుపు ముఖ్యం తల్లికి. అంతేకాదు, నీ ఆదర్శనమనే గాలి ఈ శరీరంలో పుట్టినది. ఇది ఉదానము, విలాపము, దుఃఖము, సమిధ, కన్నీరు అది కృషింపజేస్తున్నది. నీ విరాహ రూపమైన శోకాగ్ని శిశిరకాలం పొదను వలె నాశనం చేస్తోంది. ఉదానరూప అగ్ని ఎవరి యందు సమసిపోతోందో వారు మనస్సులో కేంద్రీకరించబడిన ఇంద్రియాల పునర్జన్మకు పోతారు.
అగ్ని సమసిపోవటమంటే కామాగ్ని ఆరిపోవటం. ఒక యోగి మహర్షి ఉపదేశించారు. ఒక యోగాన్ని మహర్షి ఉపదేశించారు. ఏమిటది? భగవత్ సాన్నిధ్యం వాంఛ. భగవత్ సాన్నిహిత్యాంచ వాంఛ. ఈ వాంఛ కేవలం దేహవాంఛ. అందుకని దాని వలన పుట్టిన అగ్ని కేవలం దేహనాశనం చేస్తుంది. అది మనస్సుకు సంబంధించినదైతే పై విషయాలన్నీ ఆనందానుభవ కారణాలవుతాయి. కౌసల్య ఈ మోహం నుండి బయటపడుతుంది. రామ శరీరం తన కంటి ముందు లేకపోయినా జీవిస్తుంది. దశరథుడు రామస్వరూప సాక్షాత్కారాధీనుడు. అందుకని అది దొరకకపోతే మనసు మూఢమై శరీరం నశిస్తుంది. మహర్షి రామోపాసనా విధిని నిరూపించారు. సరే, దూడని విడిచి ఆవు ఉండదు, నేను వస్తానంటుంది. అమ్మ అసలే కైకేయి చేత వంచింపబడిన మహారాజును నీవు కూడా విడిచిపెట్టి వస్తావా? అలా చేయకూడదు అంటూ భర్తను విడిచిపెట్టి రావటం మంచిది కాదు అని చాలా చెబుతాడు. ఆవిడ ఏడుస్తూనే సరే అంటుంది. అది రాముని వాక్య కోవిదత్వం. అమ్మా, నాన్నగారి సేవ చేసుకో, నియమమంతురాలివై ఉండు, దేవతారాధన చేయి, నేను సుఖంగా తిరిగి రావాలని. నేను తొందరలో ఎంత నవపంచకం తిరిగి వచ్చేస్తాను. ఆవిడ ఏడుస్తూనే ఉంది. కానీ నాయనా, నీ ప్రయాణ బుద్ధిని మరలిచే సామర్థ్యం నాకు లేదు అని తెలిసింది. కనుక వెళ్ళు, నీకు భద్రం. విధి నిర్ణయం ఉందే, అది దాటరానిది. ధర్మస్వరూప, వెళ్ళు, క్షేమంగా తిరిగిరా. దుఃఖం వలన అశుచిత్వం ఏర్పడింది. అందుకని ఆచమించింది. తాపత్రయ శాంతి కలిగింది. అప్పుడు మంగళాశీర్వచనం చేస్తున్నది. నీవే ధర్మాన్ని పాలిస్తున్నావో ఆ ధర్మమే నిన్ను రక్షించు. నీవు ఏ ధర్మాన్ని పాలిస్తున్నావో ఆ ధర్మం నిన్ను రక్షించుగాక. విశ్వామిత్రుని చేయబడిన అస్త్రాలు నిన్ను రక్షించుగాక. నీ మాతాపితృసేవ నిన్ను చిరంజీవిగా రక్షించుగాక. సమిత్తులు, కుశులు, దేవతా గృహాలు, పర్వతాలు, వృక్షాలు, పక్షులు, పన్నగాలు, సింహాలు నిన్ను రక్షించుగాక. అలాగే సర్వదేవతలు నీకు స్వస్తిని కలిగించుదురుగాక. రాక్షసుల వలన, పిశాచాల వలన, క్రూర జంతువుల వలన సుఖం కలుగకపోయినా భయం ఉండదు. అందుకని స్వస్తి అనలేదు. అలాగే స్తుతి రూపంగా ఆశీర్వదిస్తున్నది.
నరమాంస భోజనము గల క్రూర సత్వాలు కూడా నిన్ను హింసించవు. అవి నా చేత పూజింపబడతాయి. అది కౌసల్య గొప్పదనం కనుకనే అంటూ పునఃపునః ఆశీర్వదిస్తూనే ఉంది. ఆ తరువాత రావణవధ, ఆంజనేయ స్వామి సీతా దర్శనం చేయటం, జనస్థానాది భూభాగాలలో రాక్షసవధ, రావణ వదనానంతరం విష్ణురూప లక్ష్మణం లంకాద్వీపాదులకు ప్రాప్తిని కలిగించటం అన్నీ ఈ సంకల్పంలో ఉంటాయి. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.